హాయ్, హలో, నమస్తే, welcome to PrajaVoice. ఈరోజు వచ్చేసి మన టాపిక్ వచ్చేసి మన భాస్కర్ అన్నతో హైడ్రా, మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం రాగానే హైడ్రా అయితే ఏదైతే మొదలు పెట్టిండో హైడ్రా ఒక గొప్ప మంచి విషయం. ఈ హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా ఒక 10 రోజుల కిందటే ప్రారంభించడం జరిగింది. ఈ హైడ్రా తీసుకొచ్చి కబ్జా కోర్లు ఎవరైతే ఉన్నారో భూ దందా చేసి ఇంతకుముందు కేసీఆర్ హయాంలో 10 సంవత్సరాలు విచ్చలవిడిగా వాళ్ళు చెరువులు నాలాలను ఏది విడిచిపెట్టకుండా కబ్జాలు చేసి పేదోళ్లకు అమ్మి ఇప్పుడు పేదలను రోడ్డు పాలు పారేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో కబ్జా కోర్లను మొత్తం సీఎం రేవంత్ రెడ్డి గారు హైడ్రా అనే ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చి బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఈ హైడ్రా విషయంలో మన పేదోళ్ళ భూముల పైన, పేదోళ్ళ ఇండ్ల పైన హైడ్రా ఫోకస్ చేస్తుందని పేద ప్రజలు అంటున్నటువంటి మాట. ఈ ఉన్న రాజకీయ నాయకులకు మల్లారెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి ఇలాంటి నాయకులకు, బడా నాయకులకు, బడా లీడర్లకు ఈ హైడ్రా వర్తించదని పేదల నుండి వస్తున్నటువంటి క్వశ్చన్. హైడ్రా
ఒకటి మహేందర్, హైడ్రా అనేది ఒక పేదోడికి వరం లాంటిదే.
ఓకే,
వరం లాంటిది. ఎంత రేవంత్ రెడ్డిని వ్యతిరేకించినా కానీ, జిహెచ్ఎంసీలో వ్యతిరేకిస్తుండొచ్చునేమో కానీ పేదోడికి మాత్రం అది నిజంగా రేవంత్ అన్నకి హ్యాట్స్ ఆఫ్.
హైడ్రా అనేది ఒక
ఎందుకనంటే హైడ్రా అని వచ్చిన తర్వాత ఒక భూ కబ్జా కానీ ఇలాంటి వాళ్ళకి భయం పుట్టింది.
భయం అనేది పుట్టిస్తావు,
ఆ భయం అనేది, ఆ ఫియర్ అంటే ఇక ఆ లోపల ఆ ఫియర్ ఉంటే చాలు ఎవడు అటువైపు కూడా చూడాలంటే భయపడతారు.
ఒక గుబులు.
ఇంకోటి, పేదోడికి ఇప్పటి వరకు ఎఫ్టిఎల్ అంటే తెలియదు, ఎఫ్టిఎల్ అంటే తెలియదు, భూదాన్ అంటే తెలియదు, గవర్నమెంట్ భూములలో ఏవేవి గవర్నమెంట్ భూములు అవన్నీ వాడికి తెలియదు.
అవును అవును అవును. అంటే ఈ ఎవరైతే 10 సంవత్సరాలు విచ్చలవిడిగా కేసీఆర్ హయాంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కానీ, లీడర్లు, రియల్ ఎస్టేట్ లీడర్లు కానీ వారు ఏది చూపిస్తే అది తెలవక అమాయక ప్రజలు రూపాయి రూపాయి కూడబెట్టి దీనిపైన కొంత ప్రభుత్వం ఆలోచించి వాళ్లకు న్యాయం చేయాలని ప్రజలు మనల్ని ప్రతిరోజు అడుగుతున్నటువంటి విషయం.
అడుగుతున్న విషయం వాస్తవమే. ఏంటంటే ఫస్ట్ థింగ్ రేవంత్ అన్న మనం ఒకటి ఆలోచించాలి. సరే, police station, Hydraa police station ప్రారంభించారు, దానికి 100% మా అందరి సపోర్ట్, ప్రజలందరి సపోర్ట్ మీకు ఉంటుంది. హైడ్రాకి ప్రతి ఒక్కరు సహకరించాలి. సహకరించకపోతే మన తరాలకి చెరువులని నాలాలని ఆక్రమించే వాళ్ళకి ఇంకా వాళ్ళకి అడ్డు అనేది ఉండదు. అది అడ్డుకుంటేనే హైదరాబాద్ కానీ ఏ మున్సిపాలిటీలో కానీ ఇది telangana అంతటా పాకించాలి. ఒక్క గ్రేటర్ హైదరాబాద్ లో మాత్రమే కాదు, కంప్లీట్ telangana అంతా పాకించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నాలాలు కబ్జా చేస్తే వాడికి ఇంకా అక్కడి నుంచి పోయే డ్రైనేజ్ వ్యవస్థ లేక ఎక్కడైతే వర్షాలు పడతాయో ఇండ్లకి నీళ్ళు వచ్చేస్తాయి.
ఇళ్ళకు వచ్చాం.
ఇది కామన్ గా హైదరాబాద్ లో జరుగుతుంది. గ్రామాల్లోకి వచ్చేసరికి అలాంటి సిచ్యువేషన్ ఉండదు, ఉండకపోయినా కానీ ఇప్పుడు వరంగల్ చూసుకుంటే, వరంగల్ వచ్చిన తర్వాత మొన్నటికి మొన్న కేసీఆర్ హయాంలో ఉన్నప్పుడే మొత్తం కూడా మునిగిపోయింది. సో అలాంటి సిచ్యువేషన్లు
పడవలు వెళ్ళినటువంటి పరిస్థితి.
ఇప్పుడు హైదరాబాద్ లో కూడా అదే జరుగుతుంది. సో అందుకోసమే రేవంత్ అన్న
ఈ పడవలు వేసుకుని పోయే పరిస్థితి ఉండొద్దు, హైదరాబాద్ సుభిక్షంగా మంచిగా ఉండాలనేసి హైడ్రా అనే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి హైడ్రా అనే ఒక టీమ్ ను పెట్టి చేస్తున్నటువంటి ప్రోగ్రామ్ మంచిదే.
ఇంతకుముందు ఆల్రెడీ హైడ్రా అంటే ఇంతకుముందు ఆల్రెడీ ఏదైతే ఇది ఉంది కదా డిఆర్ఎఫ్ ఇవి ఉండే కదా, వాటికి ఇది ఒక అడిషనల్ గా అసెట్ ప్రొటెక్షన్ అనేది అడిషనల్ గా యాడ్ చేసి దానికి రంగనాథ్ గారిని స్పెషల్ గా నియమించి, రంగనాథ్ సార్ మీరు చేసే ఏదైతే హైడ్రా దీనికి హ్యాట్స్ ఆఫ్ సార్. కానీ దీంట్లో కొన్ని లుసుకులు ఉన్నాయి, దాని గురించి కూడా చర్చించుకుందాం. ఒక్కసారి హైడ్రా మొన్న ఇది ఓపెనింగ్ అయింది, Hydraa police station, Hydraa police station opening చేసిరు.
అవును, 10 రోజుల కిందట
దీనికి ముఖ్య అతిథిగా రేవంత్ రెడ్డి గారు వచ్చారు. హ్యాట్స్ ఆఫ్ రేవంత్ అన్న, మీ విజన్ బాగుంటది అన్న, ఏది ఎన్ని చెప్పుకున్నా కానీ ఈ విషయంలో మాత్రం విజన్ బాగుంది. అది మేము 100% మీకు అది 100% మీకు హ్యాట్స్ ఆఫ్. ఇది ఏందా ఎట్లా చేస్తుంది
క్లోజ్.
అది ఇంటి. కానీ ఒక్కసారి గీ పేదోళ్ళని చూడాలి మనం. గీ పేదోళ్ళకు మాత్రం ఇది హైడ్రా అనేది ఒక శాపంగా మారింది. ఇవి గుడిసెలు సార్, వీళ్ళు వేసుకుంది గుడిసెలు. వాళ్ళు ఏం ఇల్లు కట్టుకోలే, తాత్కాలికంగా మాత్రమే వాళ్ళు వేసుకుంది, పర్మనెంట్ గా వాళ్ళు ఏం బిల్డింగ్లు కట్టలే అక్కడ. సో ఇది ఎఫ్టిఎల్ ఉండొచ్చు, ఈ ల్యాండ్ అంతా కూడా ఎఫ్టిఎల్ ఉందనేసి అని
అంటే వాళ్ళకి తెలియదు కదన్న, ఇప్పుడు అమ్మే వాళ్ళు అమ్మేసరికి వాళ్ళు రూపాయి రూపాయి కూడా పెట్టుకున్న డబ్బులతోనే వాళ్ళు ఏదో గుడిసెలు వేసుకుని బ్రతుకుతున్నారు.
అది బ్రతుకుతున్నారు, తీసేసి
వీళ్ళకి న్యాయం చేయాలి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళకి న్యాయం చేయాలి.
వీళ్ళకి 100% న్యాయం చేయాలి. వీళ్ళకి డబుల్ బెడ్రూమ్లల్లా మీరు కేటాయించండి తాత్కాలికంగా. కేటాయించిన తర్వాత వాళ్ళ అర్హులు ఎవరు, వాళ్ళకి ఇంటి గజాలా లేదంటే ఇందిరమ్మ ఇల్లు అనేది అది తర్వాత ముచ్చట. కానీ వీళ్ళని మాత్రం రోడ్డుని వేసిరన్న, ఇది మాత్రం 100% వాళ్ళ ఉసురు మాత్రం ప్రభుత్వానికి తగులుతుంది. సో అలాంటి సిచ్యువేషన్ రావద్దని చెప్తున్నాం. వీళ్ళందరికీ కూడా అర్జెంట్ గా ఎవరైతే ఇల్లులు కోల్పోయారో వాళ్ళందరికీ కూడా మీరు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఆదుకోవాలని prajavoice రిక్వెస్ట్ చేస్తుంది. అదేవిధంగా మీరు ఇంకోటి ఆలోచించాలి ప్రజలారా, ఎవరైతే పేదలు 100 గజాలు 200 గజాలు ఈ లోపు మాత్రమే పేదోడు కొంటాడు, వేల ఎకరాలు మాత్రం కొనరు. వేల ఎకరాలు కొనేటోడు
అది కొనుడు కాదు, కబ్జా పెట్టుడు, అది కబ్జా.
అది కొనుడు అని అంటే కబ్జా.
అది
వేల ఎకరాలు కబ్జాలు పెట్టేటోడు పెడతాడు, వాడి ఓడు బడా లీడర్లే ఉంటారు. వాళ్ళ చేతుల అధికారం ఉన్నప్పుడు అది 100% చేసిర్రు, వాళ్ళు చేసిర్రు కాబట్టే ఈరోజు ఈ ఎఫ్టిఎల్ ల్యాండ్, ఈ బఫర్ జోన్లు ఇవన్నీ కూడా మునిగిన పరిస్థితి. సో ఇప్పుడు ఈ 100 గజాలు ఉన్నోడు ఏం చేసిండు, కొనుక్కున్నాడు, వాడికి తెలియదు.
ప్లాట్లు చేసిండ్రు, కొనుక్కున్నారు, దానికి ట్యాక్సులు కట్టిర్రు, రోజువారీ బిల్లులు వస్తున్నాయి వాళ్ళకి, నెలవారీ బిల్లులు, కరెంట్ బిల్లులు కడుతున్నారు, నల్లా బిల్లులు కడుతున్నారు, ప్రాపర్టీ ట్యాక్స్ కూడా కడుతున్నారు,
నల్ల బిల్లులు, కరెంట్ బిల్లు, అవును, నల్ల బిల్లులు, ఇంటి ట్యాక్సీ అన్ని ప్రతి ఒక్కటి కట్టడం జరిగింది వాళ్ళు.
ప్రతి ఒక్కటి కడుతున్నారు. ఎవరిచ్చిర్రు అన్ని వాళ్ళకి?
అప్పుడున్న ప్రభుత్వం
ఇదే ప్రభుత్వాలు వాళ్ళకి అనుమతులు ఇచ్చిర్రు. అనుమతులు ఇవ్వకపోతే ఎవరు
వాళ్ళు కొనపోదురు అసలు, అనువాదం లేకపోతే కొనరు.
కట్టరు, కొనరు.
ఇప్పుడు నష్టపోయింది పేద ప్రజలు.
100% పేదల పక్షాన ఇది
సరే, అప్పుడు ఏ ప్రభుత్వం ఉన్న 10 సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వం సపోర్ట్ చేసింది, కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళు తెలిసి తెలియక కొనుక్కున్నారు. బట్ వీళ్ళకి మీరు న్యాయం చేయాలి మన రాష్ట్ర ప్రభుత్వం.
కొనుక్కున్నారు. కొనుక్కున్నందుకు వాళ్ళు ట్యాక్సులు కట్టే కొనుక్కున్నారు.
అవును,
ఉత్తిగానైతే నువ్వు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయితే చేయవు, దానికి ఫీజు కడితేనే రిజిస్ట్రేషన్ చేస్తావు.
కాలేదు. అవును,
ఇదే గవర్నమెంట్ కు వాళ్ళు కట్టినరు. ఏదైతే గవర్నమెంట్ కు వీళ్ళు కట్టిర్రో, ఈ 100 గజాలకి రిజిస్ట్రేషన్ కి ఏదైతే చలాన్ కట్టిరో దానికి వీళ్ళు నష్టపరిహారం గవర్నమెంట్ చెల్లించాలి. రిజిస్ట్రేషన్ చేసింది గవర్నమెంటే దాన్ని చెల్లించాలి. ఇంకొకటి, ఈ 100 గజాలు ఉన్న వాళ్ళ ఇల్లులు కూలగొట్టిరు సార్. ఓకే, వేల ఎకరాలు భూములు కబ్జా పెట్టారు మన మల్లారెడ్డి.
అంతేందుకు మల్లారెడ్డి మన రేవంత్ రెడ్డి అధికారం రానప్పుడు చూసుకుందాం, నువ్వెంత నేనెంత
తూ కిత్తారే దేకెంగే క్యారే సాలే.
తొడగొట్టినటువంటి వ్యక్తి. మరి ఇప్పుడు మల్లారెడ్డిని ఎందుకు మీరు మల్లారెడ్డి కబ్జాల మీద కానీ మల్లారెడ్డి కాలేజీల మీద కానీ మీరే మాట్లాడేటప్పుడు మల్లారెడ్డి మేము అధికారంలో వస్తే నీ కాలేజీలు నీ కబ్జాలు అన్ని కథం పట్టిస్తాను.
ఏమైంది సార్? కొన్ని కొన్ని
మరి ఇప్పుడు ఎందుకు మల్లారెడ్డిని, పల్లా రాజేశ్వర్ రెడ్డి బడా లీడర్లను, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి బడా లీడర్ను రేవంత్ రెడ్డి గారు మీకు వాళ్ళు సవాల్ చేసినటువంటి పరిస్థితి, మరి వాళ్ళని ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు? అంటే హైడ్రా అంటే మేము రోజు పబ్లిక్ లోకి వెళ్తాం కాబట్టి హైడ్రా అంటే పేదల గుడిసెల వైపే, పెద్దోళ్ళ ఇండ్ల వైపు కాదు. హైడ్రా తీసుకొచ్చింది ఓన్లీ మా పేదల ఇండ్లు కూలగొట్టడానికి, మా పేదలను రోడ్డు పాలు చేయడానికి, ఈ ప్రభుత్వం సరికాదు అన్న రీతిలో ప్రజలు అంటున్నటువంటి మాట ఇది. బట్ మీరు ఈ విషయం పైన ఆలోచించాలి. ఎందుకు మరి మల్లారెడ్డి అల్లుడు ఉన్నటువంటి మన
రాజశేఖర్ రెడ్డి,
పల్లా రాజశేఖర రెడ్డి, మరి రాజశేఖర రెడ్డి సారీ, మరి రాజశేఖర రెడ్డి కాలేజీ, అతని కాలేజీ దగ్గరికి వెళ్ళి ఏదో గోడలు ఇలా తాత్కాలికంగా కూల్చడం జరిగింది.
మరి రాజశేఖర్ ఇక్కడే మన దొండిగల్లో ఉంటది ఆ కాలేజీలు. కంప్లీట్ గా చెరువులో కట్టిన కాలేజీలు. అది చూస్తే వెళ్ళింది
వెళ్ళింది అక్కడ హైడ్రా కూడా వెళ్ళింది. తాత్కాలికంగా రేకులను కానీ ఆ గోడలను కానీ నామమాత్రం అలా అనేసి వచ్చింది అంతే.
ఇట్లా ఇట్లా అంటే పేదోడికి అదే పేదోడికి అయితే ఇంట్లో సామాను ఉన్నా కానీ ఒక చిన్న పాప ఉంటది, ఆమె చెప్తుంది స్కూల్ బ్యాగ్ కూడా ఇవ్వలేదంట.
గుంజుకెళ్ళేదన్నా. అవును,
అంత దారుణం. అది చూస్తే కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి.
కళ్ళలో నీళ్ళు వచ్చినాయి వాస్తవం.
అలాంటి పరిస్థితులు పేదోడికి ఉంటాయి, పెద్దోడికి ఉండవు అలాంటి పరిస్థితులు. అంటే నువ్వు నామమాత్రానికి నీ అధికారం చెలామణి కావడానికి పెట్టినట్టు అది కనిపిస్తుంది.
ప్రభుత్వానికి ఇలా చేయడం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కదా.
100% చెడ్డ పేరు అది. అన్న రేవంత్ అన్న, మీరు ఆలోచించాలి ఒక్కసారి.
పేదల ప్రభుత్వం, పెద్దల ప్రభుత్వం కాదు మనది, పేదల ప్రభుత్వం తెచ్చుకురు కదన్నా. ఈ పెద్దల ప్రభుత్వం అయిపోయింది. ప్రతి ఒక్క మీరు అమలు పరిచే విధానంలో పేదలకే నష్టం జరుగుతుంది.
హైడ్రా అంశం ఇంకోటి, FTL land అన్నారు, బఫర్ జోన్ అన్నారు. ఇప్పుడు మనం ఉప్పల్ నల్ల చెరువు దగ్గర పోదాం.
నల్ల చెరువు
ఉప్పల్ చెరువు ఉంది. ఈ ఉప్పల్ చెరువుని ఏం చేశారు సార్? చెరువు చుట్టూరుగుంటే మధ్యలో గుడి కట్టిండు. ఆ గుడి కట్టి ఆ గుడి వెనకాల మొత్తం కట్టబోసిండు. ఆ కట్ట వెనకాల మొత్తం కబ్జా.
హైడ్రా అక్కడికి వచ్చింది ప్రత్యక్షంగా. హైడ్రా అక్కడికి వచ్చి రంగనాథ్ సార్ వచ్చి అక్కడ చూసి అసలు హైడ్రా వచ్చి
రంగనాథ్ సార్ అక్కడికి వచ్చి చూసి పోయిండు. దాన్ని సర్వే చేసిన నాదుడు లేడు. దాన్ని సర్వే చేసినా కానీ కాదు.
రేపు వెళ్ళండి మీరు నల్ల చెరువు దగ్గర రేపు వెళ్ళండి, పనులు నడుస్తున్నాయి.
ఇంకోటి మహేందర్, ఇది ఒకటే విషయం కాదు, దుండిగల్లో కూడా మనం చూపించినాం రీసెంట్ మొన్న 100 కోట్ల విలువ గల భూమి 20 ఎకరాలు ఉంటుంది.
అవును, మొన్నే వెళ్ళాం ప్రాపర్టీ అది. అవును అవును, భూదాన్ భూమి
అది 20 ఎకరాలు భూదాన్ భూమి అట.
బడా లీడర్ ఉన్నాడు.
బడా లీడర్లు ఉంటారు, 100% బడా లీడర్లే ఉంటారు దీని వెనకాల. 20 ఎకరాలు అంటే ఏ పేదోడు కబ్జా పెట్టడానికి లేదు. విలాలు కట్టిరు, 20 ఏళ్ల క్రితమే దాన్ని ఆపిరు, ఆపండ్రా బాబు అంటే ఆపిరు. గవర్నమెంట్ వచ్చింది, ఒక 8 నెలల నుంచి మళ్ళా పనులు స్టార్ట్. ఎవరికి ఎంత ఏంటి ఇదే పరిస్థితి. రాష్ట్రం అంతా కూడా ఇదే నడుస్తుంది. ఇలాంటి వాళ్ళకి చెక్కు పెట్టాలంటే ఒకటే అన్న రేవంత్ అన్న, ఎవడైతే అమ్మిండో వాడిని తీసుకెళ్లి లోపడేయండి ఫస్ట్.
అది
మీరు చేయాల్సింది ఒకటే, పేదోన్ని తీసేసిరు, కూలగొట్టిరు, కేసులు పెట్టాల్సింది ఎవడైతే దాన్ని కబ్జా చేసి ఎవడైతే దాన్ని కంప్లీట్ గా ఆక్రమ చేసిండో వాని మీద మీరు కబ్జా పెట్టాలి, వాని మీద కేసులు పెట్టాలి,
ఎవరైతే అమ్మిరో వాళ్ళ మీద కేసు కావాలి.
వాళ్ళ మీద కేసులు కావాలి.
ఎవరైతే ఆ ప్రభుత్వ హయాంలో రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళ దగ్గర పన్నుల రూపంలో వసూలు చేసినటువంటి డబ్బులు మరి ఇవన్నీ మీరు నష్టపరిహారం ప్రభుత్వం తరఫున వాళ్ళకు కల్పించాలి.
ఈ అంశం ఇలా ఉంటే ఇంకోటి రీసెంట్ గా జరిగింది, ఇంకో ట్యాబ్ ఓపెన్ చేయవా? రీసెంట్ గా జరిగింది ఇదే కుబ్దుల్లాపూర్లోనే. అదొక 200 కోట్ల 2000 ఎకరాలు, సారీ 2000 ఎకరాలు, 2000 ఎకరాల భూమి కబ్జా అయిందని చెప్పి మనం ఒక వార్త రాసినాం.
2000 ఎకరాలు. అవును,
దాన్ని సర్వే చేయమని కూడా చెప్పినాం. ఇప్పటి వరకు హైడ్రా అధికారులు అక్కడికి రాలే. అంటే దీని వెనకాల ఏ బడా రాజకీయ నాయకుడు దీని నుండి వెనకాల నడిపిస్తే మాత్రమే ఇన్ని వేల ఎకరాలు అవి కబ్జాకు గురవుతున్నాయి. అది మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మేము రాసే వార్తలు గుడ్డిగా రాయం, మీ రికార్డ్స్ ప్రకారమే మేము వార్త రాసింది. ఒక్కసారి ఆ వార్త చూసిన తర్వాత మీరు దాని మీద రంగనాథ్ గారు మీకు స్పెషల్ గా చెప్తున్నాం, ఇలాంటి వేల వేల ఎకరాలు కబ్జా పెట్టే వాళ్ళ మీద మీరు దృష్టి సారించాలి. ఎందుకంటే అది వేల ఎకరాలు ప్లాట్లుగా మారితే అవి వందల గజాలుగా వస్తాయి. ఆ తర్వాత ఆ పేదోడు అందులో కట్టుకుంటాడు. కట్టుకున్న తర్వాత మీరు వచ్చి కూలగొడితే అది పెద్ద నష్టం, గవర్నమెంట్కి మంచి పేరు కాదు.
మనం
మీరు చేస్తున్న పని 100% మేము సమర్థిస్తున్నాం, సమర్థించట్లేదని దానికి వ్యతిరేకత ఏమీ లేదు. కానీ పేదోడి వైపు మీరు కాదు, పెద్దోడి వైపు మీరు కన్ను పెట్టండి. వాసవి కన్స్ట్రక్షన్స్ అని పెద్ద పెద్ద బడా బడా లీడర్ల కన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అవన్నీ కూడా చెరువులలో ఉంటాయి. అటువైపు కూడా హైదరాబాద్ ఇట్లా పోయి ఇట్లా యూటర్న్ తీసుకుంటది. పల్లా రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు, ఆయన కాలేజీ కడితే నాలా మీద నాలా కబ్జా పెట్టి రోడ్డు వేసుకున్నాడు ఆయన. అంటే అది నాలా చుట్టూ కాలేజీలు ఉంటాయి, అంటే ఇది లేక్ వ్యూ అంటారు కదా, అట్లా లేక్ వ్యూ కాలేజీలు కట్టిండు ఆయన. దాని మీద మీరు ఎలాంటి చర్యలు లేవు. అక్కడికి ఒక మీడియా పర్సన్ పోతే ఆయన మీద దాడి, కేసులు, దాడులు.
కేసులు, దాడి.
ఏంది ఇది రాజ్యం? ఇది మనం పెట్టుకునే రాజ్యం.
మీడియా అనేది ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉన్నటువంటి మీడియా. అసలు మీడియా లేకపోతే ప్రభుత్వానికి సమస్యలు ఎలా తెలుస్తాయి? మీడియా ఇప్పుడు ప్రజల యొక్క సమస్యలు ప్రభుత్వానికి చేరవేసేదే మీడియా కదా.
ఇది ఫోర్త్ ఎస్టేట్.
అలాంటి మీడియా మీద కేసులు పెట్టడం, దాడులు చేయడం సరికాదు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ విషయం పైన ప్రత్యేకంగా దృష్టి సారించి పెద్దల వైపు హైడ్రాని తీసుకెళ్ళండి, పేదల వైపు కాదు. ఈ నష్టపోయినటువంటి పేదలకు మీరు న్యాయం కల్పించాలని కోరుతున్నాము.